చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు చాలామంది అడిగారు earth పనిచేసే మన వస్తువులు ఎలా బాగుంటాయి, earth పని చేయకపోతే కరెంట్ ఎక్కువ తప్ప అప్పడం కుడుతుంటుందా. ఈ earth అనేది ఎందుకంటే మనం మామూలు టీవీలకు టెప్లే వస్తుంది, మన వాషింగ్ మిషన్ కానీ వీటన్ని మనం ప్రతిదాన్ని మనం టెప్లే కొనలేము కదా. టెప్లే కొను కొనడం వల్ల మా ఇంట్లో కరెంట్ ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా వచ్చేదానికోసము earth పనిచేసేది ఎలా పనిచేస్తుంది దానికి ముందు వీడియోలో మీకు చూపించాను. మన టెస్ట్ పెట్టి ఒకసారి చెక్ చేసి చూపించాను. అది కాకుండా మళ్ళీ త్రీ పిన్ ప్లగ్లో అది ఎక్కడ వస్తాయి ఎక్కడ అది చూపించాను. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి మా ఇప్పుడు మా ఇంట్లో ఒక హీటర్ వైర్ను ఎలకలు కొట్టేసినాయి. దాని వైర్ మిడిల్లో కట్ చేసి మిడిల్లోనే అక్కడ నేను వైర్ తీసి జిగిరి రెండు వేలు ఇలా టచ్ చేసి చూపించాను. టచ్ చేసిందంటే కరెంట్ అనేది సమానంగా పవర్ సమానంగా వెళ్తుంది. అది కానీ తీసేసామంటే దాని ఇష్టం చెట్టు ఎంతమంది అంత ఎక్కువ తక్కువ వస్తూనే ఉంటుంది. అందుకు earth కనెక్షన్ ఇచ్చామంటే అప్పుడు మన టెస్ట్ మనం పెట్టామంటే earth wire తగిలిచ్చి పెడితే పవర్ తగ్గుతుంది. నార్మల్ దానికి ఎంతకాలం సమానం వస్తుంది. అదే earth cable తీసేసామంటే దానికి ఇష్టం చెట్టు ఎక్కువ వస్తుంది. ఇదే మాదిరిగా వచ్చిందంటే మనలో టీవీలు కానీ కూలర్ కానీ ఫ్రిడ్జ్ కానీ కంప్యూటర్ కానీ వాషింగ్ మిషన్ కానీ ప్రతి ఒక్కరు చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకు earth wire పనిచే పనిచేయాలని అందుకు మీకు కేబుల్ అటు టచ్ చేస్తే సమానం అవుతుంది. అది ఓపెన్ చేసామంటే టెస్ట్ అనేది లైట్ ఎక్కువ వెలుగుతుంది. ఓపెన్ చేస్తే తగిలించంటే దానికి సమానం కాబట్టి అప్పుడు కరెంట్ తక్కువ వస్తుంది. అది ఎలా వస్తుంది ఎంత నేను వీడియో చేశాను చూడండి. చూసి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నాండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఇంట్లో హీటర్ ఉంది. హీటర్ హీటర్ వైర్ను ఎలకలు కొట్టేసాయి. కొట్టేసింటే నేను ఇంకా సరే అనేసి నేను పోయి కేబుల్ పోయి కొనుక్కొచ్చుకున్నా. మామూలుగా సపరేట్ మూడు కేబుల్. ఈ కేబుల్ అనేది అది అర్త్ అర్త్ మనం టెస్ట్ పెట్టేప్పుడు లైట్ వెళ్తుందా, లైట్ వెళ్తే మెయిన్ అని, టెస్ట్ పెడితే వెళ్ళకునే దానికి అర్థాన్ని. అప్పుడు ఈ కింద రెండు మొత్తం మూడు పిన్లు అయితే ఇక పిన్లో ఈ పక్క కింద కింద పక్క రెండు వస్తాయి ఎదురుగా. దాని లైట్ వెళ్ళే దాని పక్కకు ఎర్ర వైర్ ఇచ్చాను, లైట్ వెలగని పక్కకు నల్ల వైర్ ఇచ్చాను. ఇంకో పై earth అంటారుదా, ఆ earth అనేది ఇక్కడ మన హీటర్కి వస్తుంది కేబుల్. ఆ కేబుల్కు ఏమి ఇస్తాను చూడండి, అది ఎలా ఉంటుందని. ఇప్పుడు ఈ earth పనిచేస్తా లేదంటే మామూలుగా అయితే ఇదో చూడండి, ఇదో నేను నీళ్ళ పెట్టేదా లైట్ వెళ్తాను చూడండి. ఇది చూస్తూనే ఉండండి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా మీరు ఇలా ప్రయోగం చేయొద్దు. నేనంటే నాకు ఎలక్ట్రీషియన్ పని వచ్చు కాబట్టి నేను చేస్తున్నాను, మీరు ఇలా ఎవరు చేయొద్దు. ఇదో చూడండి, ఇదో పెట్టే లైట్ వెళ్తుంది బాగా చిక్కంగా, లైట్ బాగా కదా, లైట్ బాగుతుందా. అదే కానీ ఈ కేబుల్ వచ్చేసి ఇంకోటి ఎక్స్ట్రా పై అర్తుంది, earth వచ్చి దానికి అంతే అప్పుడు డిమ్ అవుతుంది చూడండి. కింద చూడండి, అదో డిమ్ అయింది లేదా, అదో చూసారా. ఇది earth పనిచేస్తా అంటే డిమ్ అవుతుంది.
కింది కింది చూపించు, ప్రజలకు తెలియదు. ఇప్పుడు బాగా వెళ్తుంది లైటు, ఇంకా కొద్ది కిందికి రా, ఇట్లా బాగా వెళ్తుందా. ఇప్పుడు నేను కేబుల్ తగిలిస్తానే టక్ అని డౌన్ అవుతుంది ఒక్క దెబ్బకు. అదో చూసారా లైట్ ఆనింది కదా. అదో ఇప్పుడు ఆ కేబుల్ తగిలిచ్చి ఇట్టా కేబుల్ తగిలించంటే పవర్ తగ్గుతుంది మనకు. దాంట్లో మన షాక్ కొట్టకుండా ఉంటాలే, ఆ షాక్ కొట్టకుండా ఉండడానికి షాక్ తక్కువ వచ్చేదాన్ని అర్థం పనిచేస్తాను. ఇది తీసేసి ఫుల్ పవర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు లైట్ ఎలా కేబుల్ చూసావా, ఇప్పుడు ఈ కేబుల్ ఇది ఆన్ ఇచ్చామే ఇటు టక్ అని అప్పుడు మా ఇంట్లో అర్థం నీట్గా పనిచేస్తుంది దానికి సింబాలిక్. చూసారా, నేను ఈ కేబుల్ అనేది చూసా, ఇదో చూడండి, ఈ కేబుల్ అనేది మీకు అటు టచ్ చేస్తాగానే మీకు కరెంట్ తక్కువ వచ్చింది. మళ్ళీ ఈ ఎర్త్ పక్క తీస్తానే మళ్ళీ ఫుల్ పవర్ వస్తుంది. అందుకు మళ్ళీ ఎర్త్ పనిచేస్తుంటే మనకు ప్రమాదం జరగకుండా ఏమి మామూలు జరిగే ప్రమా ప్రమాదము ఈ ఎర్త్ వల్ల మన ప్రమాదాన్ని అరికడుతుంది. అందుకోసమని మనం మన ఇళ్ళలో ప్రతి చోట ఎర్త్ కనెక్షన్ ఉండాలా. ఎర్త్ కనెక్షన్ మన ఇంటి బయట బిగించినా కూడా బాగా మన రాయి కడ్డి ఉంటుందా, అట్లా అది బాగా గుంత లోతు చేసి ఎంత లోతు ఉంటే అంత మేలు. ఎక్కడ మన నాటి చోట తడి ఉండాలి, తడి ఉంటేనే మెయిన్ మనకు షాక్ కొట్టకుండా మనకు బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించా, మీరు ఇలాగ నా ఇప్పుడు మీరు చేసుకోవాలంటే ఇట్లా నీళ్ళు పెట్టుకొని ఇట్లా ఈ మరి చెక్ చేయొద్దు. నేనంటే నాకు ఎలక్ట్రీషియన్ పనిచ్చు కాబట్టి మీకు నేను చూపించా ఇది, ఎందుకంటే అర్థం ఎట్లా పనిచేస్తుంది ఏమని.